Hi friends, welcome back to our channel Kadapa Reddamma. So ఈ month July four five six seven డేట్స్లో మనకు లూలు మాల్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే రన్ అవుతుందండి. సో ఏ ఏ బ్రాండ్స్ మీద రన్ అవుతుంది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ కోసం వీడియోని చూడండి లాస్ట్ వరకు, అప్పుడే మీకు అర్థమవుతాయి అన్నమాట. అండ్ లూలు మాల్కి అయితే మేము ఫస్ట్ టైం అయితే విజిట్ అయ్యామన్నమాట. ఓవరాల్ మొత్తం కూడా మేము ఎక్స్ప్లోర్ అయితే చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫర్స్ గురించే వెళ్తున్నాం కాబట్టి ఆఫర్స్ అనేది ఫస్ట్ మీకు చెప్తాను. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆఫర్స్ గ్రాబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా ఒక సెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ లూలు హైపర్ మార్కెట్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా పెట్టారండి. ఇక్కడంతా కూడా కుక్వేర్, బెడ్షీట్స్, అలాగే dinner sets, non stick items ఇవన్నీ కూడా మనకు బడ్జెట్లో అయితే వస్తున్నాయండి. వినోద్ బ్రాండ్ బ్రాండెడ్ ఐటమ్సే, ప్రెస్టేజ్ అలాగా. సో ఫస్ట్ అయితే మేము బెడ్షీట్స్ దగ్గరికి అయితే వెళ్ళామండి. Buy one get three triple nine ఆఫర్లో అయితే వస్తుందన్నమాట. అలాగే ప్రెస్టేజ్ నాన్ స్టిక్ కానీ వినోద్ కానీ ఇవంతా కూడా మనకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. సో బడ్జెట్లోనే ఆన్లైన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. ఈ వినోద్ సెట్ అయితే చాలా మంది తీసుకున్నారండి. సో మేము కూడా తీసుకున్నాము. సో మనకు టూ థౌజండ్ అయితే పడింది అనమాట, ఫోర్ పీస్ సెట్. అండ్ ఇలాగా juice set, dinner set, biryani pot, biryani pot Premier అండి, ప్రీమియర్ కంపెనీది. అండ్ చెఫ్ లైన్ వాళ్ళవి induction base non stick items కూడా ఆఫర్ అయితే ఉన్నాయి. తవ్వ వచ్చేసి sixteen hundred ninety nine rupees అయితే పడ్డది. అండ్ గ్లాస్ సెట్ వచ్చేసి చాలా బాగుంది, six piece glass set reasonable ప్రైస్కే వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ వీటి మీద ప్రైజెస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఏదైనా మిస్ అయినా కూడా మీరు వీడియో చూస్తూ మీరు ప్రైజెస్ అయితే మీరు చూసుకోండి. మంచి బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. అండ్ లులు మాల్ అంటే మీడియం సైజు అంటే మీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, హై క్లాస్ వాళ్ళకి అందరికీ కూడా అనువైన ప్రైజెస్లో మనకు అందుబాటులో ఉందన్నమాట. సో లోకల్ బ్రాండ్స్ ఉంటాయి, అలాగే ప్రీమియర్ బ్రాండ్స్ ఉంటాయి, అండ్ ప్రెస్టేజ్ ఇలాంటి మంచి మంచి బ్రాండ్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి ప్రీమియర్ కంపెనీది. సో అన్నీ కూడా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. ప్రజెంట్ కుక్వేర్ మీద, అలాగే హైపర్ మార్కెట్లో ఏవైతే ఉంటాయి bags and shampoos, liquid detergents ఇవన్నిటి మీద రన్ అవుతుందండి. అంటే అన్ని ప్రోడక్ట్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అని అయితే నేను చెప్పట్లేదండి. కొన్ని కొన్ని బ్రాండ్స్ మీద మాత్రమే వీళ్ళు సెలెక్టెడ్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇస్తున్నారనమాట. హ్యూజ్ రేంజ్ వచ్చేసి మనకు కుక్వేర్ మీద అయితే ఇస్తున్నారు. అలాగే Nile, Mamaearth and Meera shampoos ఇవన్నిటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి డాక్టర్ వాష్, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారండి. సో ఇది వచ్చేసి Doctor Wash detergent liquid five double nine అయితే టూ డబల్ నైన్కి ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఫినాయిల్ ఫార్టీ నైన్ రూపీస్ ఒకటి పడుతుందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా బాటిల్స్, ఇవన్నిటి మీద కూడా fifty percent off on M R P అని అయితే చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకు హ్యాండ్ వాషెస్ అండి. హ్యాండ్ వాషెస్ మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయి. అండ్ నేను చెప్పినట్టు నైల్, బొటిక్, బయోటిక్, సో మీరా ఇవన్నీ కూడా మనకు flat fifty percent on M R P అనమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా చాలా హ్యూజ్ రేంజ్ అయితే ఉన్నాయి. వాల్నట్స్ వాల్నట్స్ వచ్చేసి half K G four ninety nine. And cashews కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. అండ్ అంబ్రిల్లాస్, అండ్ ఇది వచ్చేసి సిక్స్ లీటర్ డిటర్జెంట్ అండి, లూలు మాల్ బ్రాండ్ వాళ్ళది, two ninety nine two seventy nine rupees. చాలా రీజనబుల్ అయితే అనుకున్నారు చాలామంది, ఒకటి రెండు కూడా తీసుకెళ్లారు. అండ్ ఇది ఇది వచ్చేసి మామా ఎర్త్ బ్రాండ్ మీద చెప్పాను కదండి, బయోటిక్, నైల్ ఇవన్నిటి మీద కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. వాల్నట్స్ వచ్చేసి five hundred rupees half K G. And బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇవి లిక్విడ్ డిటర్జెంట్స్ అండి. ఇవన్నీ కూడా మనకు ఎంత ఎంఆర్పి వస్తున్నాయి అనేది కూడా మీరు చూడండి. ఫైవ్ లీటర్స్ వచ్చేసి three eighty six percent three eighty six rupees అయితే పడ్డది. అండ్ ఇది కూడా లిక్విడ్ డిటర్జెంటే టూ సెవెంటీ నైన్. చాలా బాగుంది, చాలా మంచి ఆఫర్. ఇవైతే చాలా బాగా తీసుకున్నారండి. అండ్ నెక్స్ట్ అయితే కుక్వేర్కి వెళ్ళిపోదాం. బిర్యానీ పాట్ వచ్చేసి ఇంపెక్స్ వాళ్ళది two thousand two hundred forty nine rupees అయితే పడింది. అండ్ ఇది వచ్చేసి Pigeon cookware twelve hundred change అయితే వస్తుందన్నమాట. So overall total set Chefline వాళ్ళదైతే నాన్ స్టిక్ అనమాట, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. ఫ్రూట్స్ సెక్షన్లో కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ. అండ్ కంపేర్ టు ప్రైజెస్ మనకు అనుకున్నట్లయితే బయట కంటే తక్కువ ఉన్నాయని అయితే నేను చెప్పాను, బయటమైనే ఉన్నాయి, అలాగే ఎక్కువ వెరైటీస్ అయితే ఉన్నాయని అయితే నేను చెప్తానండి. సో రీజనబుల్ ప్రైజెస్ అని అయితే చెప్తాను. అండ్ క్వాలిటీ మనకు నచ్చినది మనం తీసుకోవచ్చు. అండ్ ఎక్కువ కుక్వేర్ మీద అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. And breads and bakery items మీద కూడా ఆఫర్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఫ్రూట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, ఒక్కొక్క కంట్రీవి ఫ్రూట్స్ ఉన్నాయి. మ్యాంగోస్ ఇప్పటికీ కూడా ఉన్నాయండి, రసాలు అలాగే బంగినపల్లి కూడా ఉన్నాయన్నమాట. వాటి ప్రైజెస్ అనేది మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. So huge range of apples అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వీళ్ళు యాపిల్స్ అయితే తెచ్చారనమాట. అండ్ అవకాడో కూడా అంత ఫ్రెష్గా అయితే లేదు, ఆఫర్ అయితే ఉందండి. అండ్ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి టూ వెరైటీస్ ఉన్నాయి, ఇండియాది అండ్ విటేనియంది. విటేనియంది one forty nine rupees. Carrots కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో బయట ప్రైస్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ప్రైస్ ఉంది. సో ఎక్కువ అయితే ఏం లేదండి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ ఆరెంజెస్ కానీ బత్తాయి కానీ, బత్తాయి వచ్చేసి K G sixty nine. And tomatoes బయట ఎయిటీ అలా నడుస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. అండ్ వెల్లుల్లి వచ్చేసి K G two eighty nine rupees. And అల్లం కూడా టూ వన్ నైన్ రూపీస్ అయితే కేజీ అయితే పడుతుందండి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ క్యాప్సికంలో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ మిర్చీస్ అండ్ కాకరకాయ, బనానా, ముల్లంగి, డ్రమ్ స్టిక్స్, ఆనియన్స్ ఆనియన్స్ కూడా బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ thirty nine rupees thirty six rupees ఉన్నాయి అప్రాక్సిమేట్లీ. అండ్ ఇవి వచ్చేసి కొన్ని వెజిటబుల్స్ అండి. టమోటాస్ అయితే ఇది వచ్చేసి హైబ్రిడ్ టొమాటో వచ్చేసి సిక్స్టీ నైన్ ఉంది, నార్మల్ టమాటో ఫిఫ్టీ ఫోర్ అలా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఒక ప్రెస్టేజ్ కుక్వేర్ సెట్, ఇది కూడా ఆఫర్లో అయితే ఉందన్నమాట. చాకోస్ మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది. సో రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించింది చాకోస్. అండ్ ఇవి వచ్చేసి మనకు యాపిల్స్ అండి. యాపిల్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ యాపిల్స్ ఉన్నాయని అయితే మీకు చెప్పాను కదండి. టర్కీ యాపిల్ అండ్ ఇంకా చాలా చాలా అయితే వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి కౌగి అండి. కౌగి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి లూలు బ్రాండ్ వాళ్ళ ఫైవ్ లీటర్స్ ఆయిల్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నారు. సో ఏవైతే ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ఫ్లాట్ కదండి, ఎంఆర్పి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. అవి కూడా సెలెక్టెడ్ బ్రాండ్సే ఉన్నాయండి, అన్నీ అయినా అయితే నేను చెప్పను. అండ్ వచ్చేసి sugar five kgs triple double two sorry triple two. ఇది వచ్చేసి మనకు ఇది ఆ కౌగి అన్నాను కదండి, దాని రేట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అయితే పడిందనమాట మనకు. అండ్ బిస్కెట్స్ మీద కానీ బేకరీ ఐటమ్స్ మీద కూడా చాలా బాగా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ కెలాగ్స్ చాకోస్ మీద త్రీ సిక్స్టీ సెవెన్ రూపీస్ అయితే పడ్డాయి. అండ్ కొన్ని కొన్ని వాళ్ళు డిస్ప్లేలో మెన్షన్ చేస్తున్నారండి, ఫ్లాట్ ఫిఫ్టీ ఏంటి అండ్ ఎంఆర్పి ఉండేటివి ఏంటి అనేది కూడా అన్నిటి మీద అయితే లేదు. అండ్ నెక్స్ట్ అయితే మేము హైపర్ మార్కెట్ నుంచి ఫస్ట్ అయితే పైన ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. Top floor kids zone. Kids జోన్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయండి. స్టార్టింగ్ అయితే చిన్నపిల్లలు one year to ten years ఆడుకునే వరకు స్టార్టింగ్లోనే. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళు కూడా గేమ్స్ ఆడుకునే విధంగా ఉన్నాయన్నమాట. V R gaming zones, different different new equipments అయితే మనకు లులు మాల్లో కనిపిస్తూ ఉంటాయండి. సో ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునేటివి, minimum five to ten years kids లోపల వాళ్ళు ఆడుకునే టాయ్స్ ఉన్నాయి. కార్స్, జీప్స్, ఏరోప్లేన్స్ అలాగా, అండ్ క్యాచ్ చేసేటివి అండ్ షూటింగ్ గేమ్స్. సో అలాంటి గేమ్స్ అయితే మనకు టాప్ మొత్తం కూడా గేమింగ్ జోన్ అంతా టాప్ ఫ్లోర్ అండి. అండ్ థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఫుడ్ సెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో అన్ని బ్రాండ్స్ మీద అంటే నేను చూపించింది ఎస్పెషల్లీ హైపర్ మార్కెటే చూపించాను. మిగిలిన షాప్స్లో కూడా మనకు కొన్ని కొన్ని బ్రాండ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయి. కానీ మేమైతే అన్ని షాప్స్ అయితే చూపించలేం కదండి. మీకు ఏదైతే అవసరం ఉందో మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసి మీకు ఆ బ్రాండ్లో ఆఫర్స్ ఉన్నాయా లేదా అనేది చూసి తీసుకోండి. సో ఆఫర్స్ అయితే సెవెంత్ వరకే అనేది ఏం లేదండి, తర్వాత కూడా ఆఫర్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి. సో ఏ రేంజ్ వాళ్ళు వచ్చినా కూడా లులు మాల్లో షాపింగ్ చేసుకునే వెళ్తారు ఖచ్చితంగా. అన్ని రే huge range varieties, medium range ఉన్నాయి, హై రేంజ్ కూడా ఉన్నాయి. అండ్ లోకల్ బ్రాండ్స్ అలాగే నార్మల్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిల్లో దొరికే బ్రాండ్స్ కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ గేమింగ్ జోన్లో ఇక్కడ వచ్చేసరికి టేబుల్ టెన్నిస్, టేబుల్ టెన్నిస్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి గేమ్స్ అయితే ఉన్నాయి, విఆర్ గేమ్స్. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. మేము వెళ్ళింది అయితే ఫ్రైడే అయితే వెళ్ళాము. సో పెద్దగా రష్ అయితే లేరు. మేము ఎంటర్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయ్యింది. సో షూటింగ్ గేమ్స్, ఇది వచ్చేసి విఆర్ సినిమా అండ్ ఒక స్పేస్ షిప్ లాంటిది, అదొక ఎగ్ లాగా అనిపించింది నాకైతే అవి. అండ్ పెద్ద పెద్ద కార్స్, ఏదైతే కల్కి మూవీ చూసిపోయామో అక్కడ ఏవైతే మనం కార్స్ చూస్తుంటే మాకు అవే బుజ్జిలాగే అనిపించాయండి. అండ్ అక్కడ లులు మాల్లో కల్కి సినిమా కూడా ఉందన్నమాట, థియేటర్ కూడా ఉంది లులు మాల్లో. థర్డ్ ఫ్లోర్లో ఫుడ్ ఫుడ్ సెక్షన్ దగ్గర అయితే ఉందన్నమాట, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి వీల్ వీల్ చైర్ టైప్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగున్నాయి గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఎక్కలేదు. ఇక్కడ ఏదో కార్డు ఉంటుందంట, ఆ కార్డు తీసుకుంటే కాయిన్స్ ఇస్తారు అండ్ పిల్లలు అయితే ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో ఓవరాల్ ఇది ఓవరాల్ లులు మాల్ యొక్క లుక్ అండి. సో అన్నీ అంటే ఏ బేసిస్ మీద వచ్చా మీకు ఒకవేళ షాపింగ్ పరంగా వచ్చినా, ఫుడ్ పరంగా వచ్చినా, లేదంటే గేమింగ్ పరంగా ఏ దాని పరంగా వచ్చినా కూడా మనకు లులు మాల్లో ఇది లేదనే విధంగా అన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనం టాప్ ఫ్లోర్ అయితే చాలా బాగా ఎక్స్ప్లోర్ అయితే చేసామండి, చాలా బాగున్నాయి. సో ఇంకా మేము సండే టైం అలా వెళ్ళినట్లయితే ఒకవేళ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఎలా ఆడతారు అనేది కూడా మనం చూపించుండొచ్చు. కానీ మేము ఫ్రైడే వెళ్ళాం కాబట్టి పెద్దగా ఎవరు లేరు. సో చూస్తున్నారు స్పేస్ షిప్ లాగా ఇది. అండ్ ఇది వచ్చేసి పెద్ద కారు, అంటే వీటిలో ఎలా ఉంటుందనేది మాకైతే తెలియదు. సో చూసేదానికైతే చాలా బాగా అనిపించింది. బే baby based on height basis మీద బట్టి కూడా వీళ్ళు అలౌ చేస్తారు అనుకుంటా. సో ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్. అండ్ ఇది ఇదైతే నాకు బాగా అట్రాక్టివ్గా అనిపించింది. ఏంటో మేబీ జెయింట్ వీల్ లాగా అయితే ఉంటుందేమో మేబీ. ఇది వచ్చేసి స్పేస్ షిప్ లాగా అయితే ఉంది. సో లోపల ఒక కెమెరా పెట్టి అంతా కూడా విజువల్ అనేది బయట స్క్రీన్లో చూపిస్తున్నారు చూడండి. సో వెళ్ళిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి ఓవరాల్ గేమింగ్ జోన్. సో అక్కడ మనకు ఒక బ్యానర్ అయితే పెట్టారు ఏమేమి షాప్స్లో ఆఫర్ ఉన్నాయి అనేసి. అండ్ వచ్చేసి ఫుడ్ కోర్ట్. సో ఫుడ్ కోర్ట్లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మేమైతే టేస్ట్ చేయలేదు, మేము టిఫిన్ తినేసే వెళ్ళామన్నమాట. సో టెన్ థర్టీకి ఏం ఆకలి వేస్తుందిలే లాస్ట్లో వద్దాం అనుకున్నాం, కానీ సో హైపర్ మార్కెట్లో ఈ ఆఫర్స్ ఇవి అక్కడ షాపింగ్ చేసేసరికి మళ్ళీ పైకి రావాలనిపించలేదు. అయినా రావాల్సిన అవసరం కూడా అనిపించలేదు, ఎందుకంటే హైపర్ మార్కెట్లోనే మనకు ఒకవేళ బిర్యానీ కావాలంటే బిర్యానీ ఉన్నాయి, సలాడ్స్ కావాలంటే సలాడ్స్ ఉన్నాయి, అండ్ బేకరీ ఐటమ్ కావాలంటే బేకరీ ఐటమ్ ఉన్నాయి, మీకు స్నాక్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే లంచ్ టైప్ కావాలన్నా కూడా ఉన్నాయి. కాబట్టి మాకు మళ్ళీ పైకి రావాల్సిన అవసరం అయితే రాలేదు. సో పిజ్జా బేస్ కానీ పిజ్జాస్ కానీ బేకరీ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. And veg non veg items కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయని అయితే మాకైతే అనిపించింది. ఫిష్ కానీ చికెన్ మటన్ సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మేమైతే షాప్ చేయలేదు.
సో ఇక్కడ ఫుడ్ సెక్షన్లో వచ్చేసి కృతింగా, కేఎఫ్సి అండ్ ఫైర్ స్టోన్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఐస్ క్రీమ్స్ కూడా డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. పిజ్జా హట్ ఉంది. సో అండ్ పిస్తా హౌస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఏదో ఒక కార్నివల్ జరుగుతుందని జరుగుతున్నట్టుంది రెస్టారెంట్లో. అండ్ కింద అన్నీ కూడా షాప్స్ అండి. చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి హైపర్ మార్కెట్లో ఉండే మీట్ సెక్షన్ అండి. ఇలా ఫిషెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అండి. వాటి పేర్లు కూడా నాకు తెలిసే తెలియదు తెలియదు కూడా అసలు. అన్ని రకాల ఫిషెస్ అయితే ఉన్నాయి. అండ్ మీట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీట్ అండి. మీ అంటే మీరు కొంతమందికి నాకు అదే ఇష్టం, లివరే ఇష్టం అలా అంటారు కదా. సో వాటి పేర్లు కూడా నాకు పెద్దగా తెలియదు, మేము పెద్దగా తినము. సో అవే అన్నీ మీకు ఏమేమి.